Welcome to Sandhya Collection. ఈ రోజు వచ్చేసి కంప్యూటర్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ డిజైన్ చూడండి ఎలా వచ్చేసింది. నెక్ ఇది వచ్చేసి ముందు పార్ట్, హ్యాండ్ మాత్రం ఇలా వచ్చేసింది. కింద కట్ వర్క్ వచ్చేస్తుందండి. డిజైన్ మీద ఇట్లా మనకి ఇట్లా స్టెప్ బై స్టెప్ లాగా వస్తుంది. బాగుంది డిజైన్ మీద, నీట్ గా ఉంటదండి వర్క్ వచ్చేసి. ఇది క్లాత్ వచ్చేసి చూడండి లెంత్ ఎంత ఉందో మనకు. ఇది వచ్చేసి మీటర్ బావులో వచ్చేస్తుందండి. చాలా పెద్దగా, పెద్ద సైజు వాళ్ళకి బ్లౌజ్ మంచిగా అవుతుంది ఇది క్లాత్. ఇందులో కలర్స్ చూడండి. వచ్చేసి రెడ్, రెడ్ మెరూన్ అండి. వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి మెరూన్, ఇది వచ్చేసి బ్లూ, కృష్ణ బ్లూ, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, ఇది వచ్చేసి బ్లూ, ఒకటి రెడ్, ఒకటి పింక్. డిజైన్ బాగుందండి, సింపుల్ గా ఉంది. చిన్న చిన్న పార్టీ వేర్స్ కింద చాలా బాగుంటుందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి, బుక్ చేసుకోండి. బాగుందండి. ఇది క్లాత్ వచ్చేసి మీటర్ బాగా వస్తుంది మీకు, తక్కువ అయితే అసలే ఉండదండి. చాలా బాగుంటుంది లెంత్ గిన. Only five five hundred free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. బాయ్ అండి.